ఈరోజు సమస్యను మనం చూస్తాం, కష్టాన్ని, బాధని, ఓటమిని, ఏడుపును మనం చూస్తాం. ఎదుటోళ్ళు మనల్ని చూసి జాలి పడతా ఉంటే నా బతికింతేనేమో, నా స్థితి మారదేమో, నన్ను ఇంకా ఎవ్వరు బాగు చేయలేరేమో అనుకొని మనం కలవరపడతాం మనకున్న ఇబ్బందిని చూసుకొని. అవునంటారా కాదంటారా? ఇక్కడ కొంతమంది అక్కలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, అన్నయ్యలు ఉన్నారు, అమ్మలు ఉన్నారు. ప్రతి ఒక్కరిలో ఉండే ఆలోచన ఇదే, నా కష్టాన్ని చూసేవాళ్ళు లేరా, నాకున్న ఇబ్బందిని చూసేవాళ్ళు లేరా, నా మనోవేదన చూసేవాళ్ళు లేరా అంటే దేవుడు అంటాడు, నీకున్న ప్రతి ఇబ్బందిని నేను చూస్తున్నాను, నీకున్న ప్రతి సమస్యను నేను చూస్తున్నాను, కానీ వాటన్నిటినీ నీ వద్ద నుండి దూరము చేసి నిన్ను బాగు చేసే విశ్వాసం అనేది మాత్రం నాకు కనిపించట్లేదు కుమార్తె, కుమారుడా అంటాడండి ఆయన. ఈరోజు భక్తులలో విశ్వాసం అనేది సన్నగిలిపోయిందండి. వినటానికి మాత్రం విశ్వాసం గురించిన ప్రసంగాలు ఎన్నో వింటారు, కానీ తమ విశ్వాసాన్ని దేవునికి చూపించుకునే దగ్గర మాత్రం ఓడిపోతారు. ఎక్కడ విశ్వాసాన్ని గురించిన ప్రసంగాలు అయితే వింటారు, సమస్య వచ్చినప్పుడు దేవుని వైపు చూడరు. దేవుని వైపు చూసి, దేవా నాకు నీ మీద నమ్మకం ఉంది నాయన, నువ్వు ఈ సమస్యను, ఈ రోగమును, ఈ కష్టమును నా నుండి తొలగించగలగ గలవన్న నమ్మకం, విశ్వాసం నాకుంది అని దేవుని ముందరకు విశ్వాసంతో వెళ్ళే వాళ్ళు ఎంతమంది అండి? దేవుణ్ణి పట్టుకొని ఆయన వద్ద నుంచి బలవంతంగా కార్యాలు పొందుకునే వాళ్ళు ఎంతమంది? చాలా కొద్ది మంది అనే చెప్పాల. భక్తులు దేవుని వద్ద నుంచి బలవంతంగా కార్యాలు పొందుకున్నారండి. ఎందుకని తెలుసా? దేవుడు కోరుకున్న విశ్వాసం వారిలో సంపూర్ణంగా కలిగి ఉన్నారు. ఈరోజు మనం సాక్ష్యాలు చెప్పుకుంటాం, భక్తుల జీవితంలో దేవుడు చేసిన అద్భుతాలు చెప్పుకుంటాం. కానీ ఆ అద్భుతాలు, ఆ కార్యాలు, అటువంటి ఆదరణ, అటువంటి ధైర్యం మనకి ఈరోజు ఉందా అంటే కనుమరుగైందనే చెప్పాల. పేరుకు మాత్రమే విశ్వాసులం, కానీ విశ్వాసము లేని విశ్వాసులం. దేవుడు మన వైపు చూసినప్పుడు లోపల నిరుత్సాహము, కృంగుబాటు, నిరాశ, వేదన ఇవి తప్పితే ఆయన నిన్ను బట్టి ఆనందించే విశ్వాసం పెక్కు శాతం లేదనే చెప్పాల. సేవకునికి ఎన్నో కష్టాలు చెప్పుకుంటుంది ఒక అక్క, సేవకునికి ఎన్నో కష్టాలు చెప్పుకుంటాడు ఓ సోదరుడు, అన్న నాకు ఇంత అప్పయింది, ఈ సమస్య ఉంది, ఈ రోగం ఉంది, ఈ వేదన ఉందని. కానీ ఓ మాట చెప్పనా, ఆ నలుగురు దేవునికి తమ విశ్వాసాన్ని, ఆ నలుగురే కాదు అక్కడ ఉన్నవాళ్ళు ఎంతమంది అయితే అతనితో వచ్చారో తమ విశ్వాసాన్ని ఆయన ముందర వ్యక్తం చేశారండి.
ఈరోజు నీ కుటుంబాన్ని బాగు చేయాలన్న దేవుడు, నీ కుటుంబాన్ని కట్టాలన్న దేవుడు నీలో ఉన్న విశ్వాసాన్ని చూస్తాడు ఆయన, నీ మెట్టును చూస్తాడు ఆయన. నేను ఓ భక్తురాలి స్టోరీని ఓ పుస్తకంలో విన్నానండి. ఓ సాక్ష్యం ఓ సాక్ష్యం. ఆమె తన భర్త త్రాగుబోతు, పచ్చి త్రాగుబోతు, రోజు తాగి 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 వచ్చి ఆమెను చిత్రహింసలు పెట్టేవాడు, సిగరెట్స్తో ఆమెను కాల్చేవాడు, చాలా నరక యాతన ఆమెను పెట్టేవాడు. అయితే ఆమె ప్రతిరోజు మోకాళ్ళుని, దేవా నా భర్తను మార్చినందుకు నీకు వందనాలు దేవా, నా భర్తను స్వస్థపరిచినందుకు, నా భర్తను బాగు చేసినందుకు నీకు వందనాలు దేవా అని ప్రార్థన చేస్తూ ఉండేది ఆ సోదరి. అయితే అట్లా రోజులు గడుస్తూ ఉన్నాయి గడుస్తూ ఉన్నాయి. ఓ రోజు అతనికి ఒక విపరీతమైన జబ్బు వచ్చింది. అతని లివరు, అతని ఆ దేహంలో ఉండే కొన్ని భాగాలన్నీ పాడైపోయినాయి. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది ఆ సోదరి. హాస్పిటల్లో డాక్టర్ చూశారు, ఎన్నో మందులు వాడారు, ఎన్నో ఇంజక్షన్లు ఇచ్చారు, ఎన్నో ఇంజక్షన్లు ఇచ్చారు, ఎన్నో మందులు వాడారు, ఎంతోమంది డాక్టర్స్, పెద్ద పెద్ద డాక్టర్స్ని చూపించారు అతనికి. కానీ ఎటువంటి ఉపయోగం లేదు. చివరికి ఓ రోజు డాక్టర్లు వచ్చి, అమ్మా మేము ఎన్నో ప్రయత్నాలు చేశాం, ఎన్నో ప్రయత్నాలు చేశాం, పెద్ద పెద్ద డాక్టర్లకి మీ భర్తను చూపించాం, వాళ్ళు ఎన్నో ప్రయోగాలు చేశారు, కాస్ట్లీ కాస్ట్లీ మెడిసిన్ ఇచ్చాం, కానీ నీ భర్తను బాగు చేయటం మా వల్ల కాలేదమ్మా. ఇదిగో నిన్న రాత్రి నిన్న రాత్రి పది గంటలకు నీ భర్త చనిపోయాడు, నీ భర్త చనిపోయాడమ్మా, కోమాలో కూడా లేడు తల్లి, చనిపోయాడు నీ భర్త. ఇదిగో అతన్ని ఇంక నువ్వు నీ ఇంటికి తీసుకుని వెళ్ళు అని స్ట్రెచ్చర్ ఒకటి తీసుకొని వచ్చి ఆ స్ట్రెచ్చర్ మీద అతన్ని పార్థివ దేహాన్ని పడుకోబెట్టి ఆమె ముందుకు తీసుకుని వచ్చారు. ఆమె అంటుంది డాక్టర్స్తో, అయ్యా డాక్టర్ గారు, మీరు చెప్పారు కదా నా భర్త చచ్చిపోయాడని. లేదండి, నా భర్త చనిపోలా, నా భర్త బతికే ఉన్నాడు, నా భర్త బతికే ఉన్నాడు, నా భర్త యేసు ప్రభు నమ్ముకున్నాడు అని వెను వెంటనే వెను వెంటనే అక్కడే మోకాళ్ళుని ప్రార్థన చేయటం మొదలుపెట్టింది.
యేసు ప్రభు నమ్ముకున్నాడు. వెను వెంటనే వెను
భర్త మీద చేయి పెట్టింది. అయ్యా నువ్వు నాకు మాట ఇచ్చావు, నీ భర్తను మారుస్తానని మాట ఇచ్చావు, అతన్ని మార్చి నీ సన్నిధికి నడిపిస్తాను మాట ఇచ్చావు, మాట ఇచ్చి మనుషులు తప్పుతారయ్యా, నువ్వు మాట తప్పవు దేవా అని ఇంచుమించుగా ఆమె ఆ భర్త కోసం పదమూడు గంటలు మోకాళ్ళ మీదనే ఉందండి.
మాట ఇచ్చి మనుషులు తప్పుతారయ్యా, మాట తప్పవు దేవా అని.
పదమూడు గంటలు భర్త కోసం నువ్వు మాట ఇచ్చావు, నాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. లేడీ నర్సులు వచ్చి ఆమెను పట్టుకొని, అమ్మా చనిపోయాడు తల్లి, చచ్చిపోయాడు, శ్వాస లేదు, ఆక్సిజన్ లేదు, నిన్న రాత్రి పది గంటల కంటే ఈ పాటికి బ్రెయిన్ డెడ్ అయిపోయి ఉంటది, లే లే అని లేపుతుంటే లెగవట్ల ఆమె. ప్రార్థన చేస్తుంది, దేవా స్వస్థపరిచినందుకు నీకు వందనాలయ్యా, నీవు బాగు చేస్తావు, నా భర్తను నడిపిస్తావు దేవా అని ప్రార్థన చేస్తా ఉందండి. పదమూడు గంటల తరువాత ఇదిగో ఆ చనిపోయిన దేహం ఏదైతే ఉందో ముసుగేశారుగా, పైన తెల్ల క్లాత్ వేశారుగా, ఆ తెల్ల క్లాత్లో నుంచి చెయ్యి బయటకు వచ్చింది, చెయ్యి బయటకు వచ్చింది. అతని మీద కప్పిన ముసుగు అతనే తీసుకొని లేచి కూర్చున్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. డాక్టర్లు ఆశ్చర్యం, డాక్టర్లు నర్సులు పరిగెత్తుకుంటూ పోయారు, డాక్టర్ గారు డాక్టర్ గారు అని. డాక్టర్లు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమైంది ఏమైంది సార్? చచ్చిపోయిన దేహం లేచిందండి. చచ్చిపోయిన వాళ్ళు లేగొట్టమైంది, మీరు చూశారా? మేము చూశాం అంటే వాళ్ళు వచ్చారు. అతన్ని నాడి పట్టుకున్నారు, అతన్ని నాడి పట్టుకున్నారు, గుండె లివర్ అన్నీ మళ్ళీ చెకప్ చేసి, అమ్మా నీ ప్రార్థన నీ దేవుడు ఆలకించాడు, నీ భర్త సంపూర్ణ ఆరోగ్యవంతునిగా ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. భర్త అంటాడు, ఏమైంది అమ్మాయి, ఏమైంది, ఏంది డాక్టర్లు ఏం మాట్లాడుతున్నారు అంటే ఆ డాక్టర్లు చెప్తున్నారు, సార్ మీరు చచ్చిపోయి పదమూడు గంటలు, మీరు చచ్చిపోయి పదమూడు గంటలైంది, ఇంకా ఎక్కువే అయింది సార్, మేమైతే సర్టిఫికెట్ ఇచ్చాం మీరు పోయారు అని, కానీ మీ భార్య మీ కోసం చేసిన ప్రార్థన ద్వారా ఆమె దేవుడు నిన్ను స్వస్థపరిచాడు సార్ అని చెప్పాడు. ఆ తరువాత ఆ తరువాత అతను ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చేతులు పట్టుకొని, అమ్మా నిన్ను ఎంత ఇబ్బంది ఇబ్బంది పెట్టాను, నీ దేవుణ్ణి ఎంత దూషించాను, నిన్ను ఎంత నరకయాతన పెట్టాను, కానీ నన్ను భరించావు, నా మార్పు కోసం ప్రార్థించావు. పాతల్లి, నువ్వు కోరుకున్నట్లుగానే నేను నువ్వు నమ్ముతున్న ఆ నజరేయుడైన యేసుని నామములో బాప్తిసం పొందుతా అని వచ్చాడండి వచ్చాడండి. ఎలా సాధ్యం ఇది? తన విశ్వాసాన్ని దేవునికి చూపించింది ఆమె. తన విశ్వాసాన్ని దేవునికి చూపించింది. భర్త పోయాడని చెప్పి ఏడుస్తా కూర్చోవాలా, భర్త పోయాడని చెప్పి కుమిలిపోతా కూర్చోవాలా? నువ్వు మాట ఇచ్చావు, మాట తప్పని దేవుడు అని దేవుణ్ణి వేడుకుంది, దేవుణ్ణి వేడుకుంది, తన విశ్వాసాన్ని చూపించింది. ఎక్కడ అనుమానం పడలా. కానీ ఈరోజు కొంతమంది స్త్రీలు అక్కలు ఉన్నారు, అన్నా రోజులు రోజులు ప్రార్థన చేస్తున్నా నా భర్త మారట్లా. రోజులు కాదు సంవత్సరాలైనా సరే చెయ్యాలా. దేవుణ్ణి అడగాల, దేవా నువ్వు మాట తప్పని దేవుడవు, నాకు విశ్వాసం ఉంది, నా భర్త త్రాగుబోతు, నీవు మార్చగలవన్న నమ్మకం నాకుంది అని ధైర్యము తమ విశ్వాసాన్ని, ధైర్యముతో తమలో ఉన్న విశ్వాసాన్ని దేవునికి చూపించగలిగినట్లయితే అటువంటి వాళ్ళు మేళ్ళు పొందుకుంటారండి. దేవునికి స్తోత్రం. ఇక్కడ నేను చెప్తున్నాను నాయన, ఇక్కడ చాలా మంది పురుషులు ఉన్నారు. అన్న మా గత జీవితంలో మేము తాగుబోతులు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి. తాగుబోతులు అన్నవాళ్ళు, మీరు మీ స్త్రీలను కొట్టుంటారుగా, తాగి ఇబ్బంది పెట్టుంటారుగా, చేతులు అప్పుడే దించారు, ఏంది ఎత్తండి. మీరు చేసుకున్న మీ స్త్రీలను మీరు ఇబ్బంది పెట్టుంటారుగా, తాగి ఎన్నోసార్లు కొట్టుంటారు, దూషించుంటారు, అవమానించుంటారు. కానీ ఈరోజు ఆ తాగుడు మానుకొని దేవుని సన్నిధిలో, ఒకప్పుడు నీలో ఉన్న కోపం వేరు, నీ మెంటాలిటీ వేరు వేరు. అందరూ అనుకునేవాళ్ళు వామ్మో వాడో సైకో, వాడో సైకో, ఆ అమ్మాయి ఎట్ట భరిస్తుందో, వాడో సైకో అనుకొని మిమ్మల్ని తిట్టుకున్న రోజులు లేవా? ఉన్నాయి. కానీ ఎలా మారారో చెప్పనా? ఇదిగో మీరు కట్టుకున్న మీ భార్యలు దేవునికి చూపించిన విశ్వాసంతో మీరు మార్చబడ్డారు. దేవునికి స్తోత్రం. అలా భక్తులు తమ విశ్వాసాన్ని దేవునికి చూపించారు. ఆయన వెతుకుతాడండి, వెతుకుతాడు. నిన్ను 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 యవనస్తుడా యవనస్తుడా అందరినీ చూస్తాడు ఆయన. ఒక్కొక్కళ్ళు కృంగుబాటుకి ఆ నిరుత్సాహానికి రెడీగా ఉంటారు. ఎప్పుడెప్పుడు ఆ సంచిలో దూకుదామా, ఎప్పుడెప్పుడు నిరుత్సాహపడదామా, ఎప్పుడెప్పుడు కృంగిపోదామా అని రెడీగా ఉంటారు. దేవుడేమో నన్ను ఒకడిని పెట్టుకొని ఈ అమ్మాయి ఎంత బాధపడుతుంది, నన్ను ఒకడిని పెట్టుకొని సర్వాంతర్యామిని, సర్వ సృష్టికర్తను, సర్వాధికారిని, ఏదైనా సాధ్యము చేయగలిగిన వ్యక్తిని నన్ను ఆమె పక్కన పెట్టుకొని ఎందుకు ఈ అమ్మాయి కృంగిపోతుంది, ఎందుకు ఇతను కృంగిపోతున్నాడు అని యేసు ప్రభు కూడా కొన్నిసార్లు మన అవిశ్వాసాన్ని బట్టి బాధపడతాడండి. ఈరోజు అన్యులకు లేదు ఈ భాగ్యం, అన్యులకు లేదు ఈ భాగ్యం. ఎన్ని నమస్కారాలు పెట్టినా, ఎన్ని దండాలు పెట్టినా, ఎన్ని పూజలు చేసినా, పుణ్యనది స్నానాలు చేసినా లేదు, అయిపోతున్నారు. కష్టాలు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారండి, ఆత్మహత్యలు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఇబ్బందులు పడలేక, రోగం తట్టుకోలేక చచ్చిపోతున్న వాళ్ళు ఉన్నారు. కానీ మనకు ఆ భయం లేదు. ఎందుకో చెప్పనా? ఎటువంటి ఇబ్బందినైనా తప్పించే నజరేయుడైన యేసు మనతో ఉన్నాడు కాబట్టి. ప్రియ సోదరి సోదరుడా, యేసు నీ విశ్వాసాన్ని చూస్తాడు. మరొకటి, నీవు కన్నీళ్లతో చేసే ప్రార్థన చూస్తాడు ఆయన.